Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మనం కానీ ఒక్క క్షణం నిష్పక్షపాతంగా నిజాయితీగా ఆలోచించండి. ఏంది ఈ కార్యక్రమం? ఈ కార్యక్రమం భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా ఎప్పుడైనా చేసినారా? ఒక్కసారి మాకంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకే బాగా తెలుసు ఇంకా. ఎందుకంటే మేము కౌన్సిలర్స్ కానీ మా వాళ్ళు కానీ ఏదో ఒక 5 సంవత్సరాలు ఉండి ఒకసారి ఉండి ఉండక, లేకుంటే ఎమ్మెల్యేగైనా మాకు మిడిమిడి జ్ఞానం, మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు. భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వానికి సంబంధించి 500 ఎకరాల భూమిని ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే, మరి రాష్ట్రమంతా చెప్పడంలే, నేను రాష్ట్రమంతా లెక్కాచారం నాకు తెలియదు కాబట్టి చెప్పడంలో, ప్రొద్దుటూరు నా కాన్స్టిట్యున్సీ వరకు నాకు తెలుసు కాబట్టి 500 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఇంటి పట్టాలు డీగేటి పట్టాలుగా ఇవ్వడమే ఒక సంచలనం. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణ జరిగిన నాటి నుంచి ఈ రాష్ట్రాన్ని ఎంతమంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసినారో అందరూ కలిపినా కూడా, అందులో మా రాజశేఖర రెడ్డి అన్న కూడా ఉన్నాడు, మినహాయింపు లేదు. అందరూ కలిపి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పేదలకు డీగేటి పట్టాలు ఎన్ని ఎకరాలు పంచినారని ఒకసారి చూస్తే ఒక్క రాజశేఖర రెడ్డి అన్న మాత్రమే అమృతానగర్లో ఒక 100 ఎకరాలు, 50 ఎకరాలు, 70 ఎకరాలు పంచినేది తప్పితే ఏ ముఖ్యమంత్రి కూడా ఈ నియోజకవర్గంలో భూమిని డీగేటు పట్టాలుగా పేద ప్రజలకు పంపిణీ చేసిన దాఖలాలే లేవు. అందరూ ముఖ్యమంత్రులు కలిపినా కూడా రాష్ట్రం అవతరించినప్పటి నుంచి పట్టుమని 100 ఎకరాలు ప్రజలకు పంపకం చేయలే.
అట్లాంటిది నూతనంగా మొదటిసారిగా ఒక్క 45 సంవత్సరాల యువకుడు ముఖ్యమంత్రి అయితే పేద ప్రజల యొక్క సొంత ఇంటి కల నెరవేర్చాలనే ఏకైక సత్సంకల్పంతో, నిబద్ధత కలిగినటువంటి నిస్వార్థపూరితమైన ఆలోచన విధానంతో పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చే ప్రక్రియను తన భుజస్కంధాల పైన వేసుకొని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మాత్రమే 500 ఎకరాల భూమిని కొనుగోలు చేసి పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక సంచలనం. రెండవది, ఎవ్వరు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా భూమి పంచలే, ఇల్లు కట్టిలే ఈ ఊర్లో. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా అన్ని రాజకీయ పార్టీలకు, ఇది విమర్శ కాదు, ఓపెన్ ఛాలెంజ్. నా నియోజకవర్గంలో ఏ ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నాడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినాడు. నేను ఆయన్ని అడుగుతా ఉన్నా, నీ 14 సంవత్సరాల కాలంలో కానీ, 2014 నుంచి 19 వరకు దగ్గరగా ఉండబడిన పీరియడ్లో కానీ, ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నీవు సెంటు స్థలం ఇచ్చి ఉంటే, ఒక్క సెంటు స్థలము ప్రొద్దుటూరులో ప్రజలకు ఇచ్చి ఉంటే, ఒక్క ఇల్లు ఆ స్థలంలో నువ్వు కట్టించి ఉంటే, ఆ ఇంట్లో ఆ అమ్మ సంసారం చేపించి ఉంటే, నేను నామినేషనే వెయ్యను, రేపొద్దున నామినేషనే వెయ్యను. అట్లాంటిది మేము 500 ఎకరాలు ఈ ముఖ్యమంత్రి పంచడమే కాకుండా 1,80,000 రూపాయలు ప్రభుత్వం నుంచి దాదాపుగా ఈ 24,000 మందికి 1,80,000 అంటే 400 కోట్ల రూపాయల పైన అవుతుంది. 200 కోట్ల రూపాయలు పెట్టి భూమి కొన్నాడు. దాదాపు 500 కోట్ల రూపాయలు పెట్టి నగదు లెక్కిచ్చి ఇంటి నిర్మాణాన్ని వారు కాదు చేపట్టినది, మీరు మేము. లబ్ధిదారుడు ఒక ఇటుక కూడా అట్లా పెట్టకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులైన మీరు, ప్రజాప్రతినిధులైన మనము ఒక బండికి జోడెద్దులమై ఆ ఇంటి నిర్మాణాన్ని మనం చేపడతా ఉన్నాం ముఖ్యమంత్రి గారి ఆజ్ఞ మేరకు. ఇది ఒక సంచలనమే. ఎస్, ఇళ్ల నిర్మాణంలో కాస్త సమయం ఆలస్యం కావచ్చు. మన ఇల్లు మనం కట్టుకోవాలంటేనే సంవత్సరం పడుతుంది. మరి 24,000 మందికి ఇల్లు కట్టాలన్నప్పుడు ఎంతమంది మేస్త్రీలు కావాలా, ఎంతమంది కూలీలు కావాలా, ఎన్ని రాళ్ళు కావాలా, ఎన్ని ఇటుకలు కావాలా, ఎన్ని మెటీరియల్ కావాలా, ఎన్ని నీళ్లు కావాలా, ఎంత కరెంటు కావాలా, ఎంత పని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలైనా ఆలస్యం కావచ్చు. కానీ ఇల్లు పేదవానికి దక్కడం మాత్రం పక్కా, పక్కా ఇల్లు పక్కాగా ఇంటి పేదవానికి దక్కి తీరుతుంది.
ఇది ఒక సంచలనం అయితే, అసలైన కథ ఏంటంటే నేను ఛాలెంజ్ చేస్తూ ఉండేది, భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇన్ని వందల వేల ఎకరాల భూమిని రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేసినది కానీ, ప్రభుత్వానికి సంబంధించిన వందల వేల ఎకరాల భూమి కానీ డీగేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు లబ్ధిదారుని పేరుతో ఇవ్వడం అన్నది ఇది మొదటిసారి చరిత్రలో. ఇది మొదటిసారి చరిత్రలో. ఇది సంచలనం. ఇది నేను అడుగుతా ఉన్న ఉద్యోగస్తులను కూడా, ఇది ఆశ్చర్యం కాదా? డీగేటి పట్టా ఇచ్చేదానికే నోచుకోలేని ప్రభుత్వాలు ఒకవైపు, డబ్బు పెట్టి ప్రభుత్వం స్థలాన్ని కొనుగోలు చేసి లబ్ధిదారుని పేరుతో రిజిస్ట్రేషన్ చేసి కొన్నవారి పేరు, అమ్మినవారు ఎంఆర్ఓ గారు అమ్మినవారు, కొన్నవారు వెంకటలక్ష్మమ్మ, అమ్మినవారు ఎంఆర్ఓ, కొన్నవారు లక్ష్మీదేవి. ఒక డాక్యుమెంటేషన్ క్లియర్గా ఒక 10 కోట్ల విలువ చేసే ఆస్తికి వచ్చే డాక్యుమెంట్ కంటే కూడా ఈరోజు పేదవారికి ప్రభుత్వం రిజిస్టర్ చేసే డాక్యుమెంటేషన్ ఇంకా భద్రంగా అందంగా పత్రాలను తయారు చేసి అమ్ముకుండే స్వేచ్ఛను 10 సంవత్సరాలకు కల్పించి, అందులో 4 సంవత్సరాల కాలం ఇప్పటికే అయిపోయింది. ఇక తక్కిన 6 సంవత్సరాల కాలం తర్వాత వారు ఎవరికైనా వారింటిని విక్రయించుకునే సంపూర్ణమైన అధికారాన్ని ఇచ్చి, ఈ రోజే బ్యాంకుకి పోయి బ్యాంకులో తన ఇంటిని మార్టిగేజ్ చేసుకొని తనకు కావాల్సిన డబ్బును తెచ్చుకునే సౌలభ్యాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఈ పేద ప్రజల కోసం ఈ ప్రయోజనాన్ని చేకూర్చినాడే. అదే ఇది బుధవారం రోజు మనం ఇస్తా ఉండే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ బుధవారం రోజు. మరి ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత ఖరీదైన కార్యక్రమం, ఇంత పేదవారికి పెద్ద స్థాయిలో ఉపయోగపడే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు విశాలమైన హృదయంతో, దయార్థ హృదయంతో చేసినప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం కూడా ఆ అక్క చెల్లెమ్మలతో కలిసి ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలి, ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలి. నీకో నాకో ప్రయోజనం జరిగినప్పుడే కాదు మనం సంతోషించాల్సింది, ఈ ఊర్లో ఉండే ప్రజలందరికీ ప్రయోజనం జరిగినప్పుడే నిజమైన పండగ దినం. అదే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించిన పండగ దినం బుధవారం సాయంకాలం. 24,000 మందికి మనం వారి ఆస్తికి చిరునామా ఇస్తాం, వారికి ఒక అడ్రస్ ఇస్తా ఉన్నాం, ఒక ఇంటిని ఇస్తా ఉన్నాం, ఒక ఆస్తిని ఇస్తా ఉన్నాం, ఆస్తికి సంబంధించిన హక్కు పత్రాలను సమర్పిస్తా ఉన్నాం. మరి ఇది వారికి సంతోషమైన సమయమే కదమ్మా. ఆ సంతోషమైన సమయంలో మనం కూడా భాగస్థులం కావడం, గౌరవ మన ముఖ్యమంత్రి గారి గురించి నాలుగు మంచి మాటలు మనం చెప్పుకోవడం ఇది మన కనీసమైనటువంటి మర్యాద, గౌరవము, సంస్కారము. దీన్ని పాటించాలి అన్న ఉద్దేశంతోనే నేను ఏదో సచివాలయంలో కూర్చొని కాగితాలు ఇచ్చేది కాకుండా, మున్సిపల్ ఆఫీసులో కమిషనర్ గారు ఇచ్చేది కాకుండా, ఎంఆర్ ఆఫీసులో ఎంఆర్ఓ గారు ఇచ్చేది కాకుండా, ఎండిఓ ఆఫీసులో ఎండిఓ గారు ఇచ్చేది కాకుండా, అందరం కలిసి మన అక్క చెల్లెమ్మలను ఒక చోటికి రప్పించి ప్రభుత్వ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారి యొక్క మర్యాదకు, గౌరవానికి తగినట్టుగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరపాలి అని చెప్పి మనం భావించడం చేత బుధవారం సాయంకాలం అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఈ 13,000 మంది అక్క చెల్లెమ్మలను అక్కడికి రప్పించే బాధ్యత మీరు, ప్రభుత్వ అధికారులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, స్థానిక కౌన్సిలర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, తర్వాత మా సిబ్బంది, మెప్మా సిబ్బంది, వీళ్ళందరూ కలిసి ఈ బాధ్యతను తీసుకొని అక్క చెల్లెమ్మలందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి 13,000 మందిని అక్కడికి రప్పించే ఏర్పాటు చేసి ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు మేము కలిసి ఏ విధంగా నిర్వహించాలో నిర్వహించి వారికి ఆ పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేద్దాం. అది కూడా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ శాసనసభ్యుని చేతుల మీదుగానే పంపిణీ చేయాలనేది కూడా ఆదేశం. ఆ ఆదేశాలకు లోబడే కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన తర్వాత ఆ కార్యక్రమాన్ని మనం బుధవారం సాయంకాలం కూడా అదే స్థాయిలోనే గౌరవప్రదంగా ఆ సభను మనం విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే అక్కడ ఒక మంచి వాతావరణంలో అనిబిసెంట్ హై స్కూల్లో ఈవినింగ్ 5 గంటలకు ఎండ ఉండదు, చల్ల వాతావరణం, 5 to 7 లోపల మీటింగ్ క్లోజ్ చేస్తాం. ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా 2 గంటల్లో ఇంటికి వెళ్ళిపోతారు. మంచి చైర్లు ఏర్పాటు చేస్తారు, త్రాగునీరు ఏర్పాటు చేస్తారు, ఒక బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేస్తారు. ఒక మంచి వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞతలు చెప్తూ మన వాళ్ళ యొక్క సంతోషంలో మనందరం పాలు పంచుకునే కార్యక్రమమే బుధవారం సాయంకాలం. ప్రెస్ ద్వారా, మీడియా సోదరుల ద్వారా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే 23,000 మంది, 24,000 మంది ఇళ్ల పట్టాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నా నేను. ఇది 13,000 మందికే ఇస్తా ఉన్నారు కదా, మరి మిగతా ఇంకా 10,000 మందికి మాకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా, వాళ్ళకి ఇచ్చినారు మాకు ఇయ్యరేమని చెప్పి ఎక్కడ గాబరా పడతారో, ఎక్కడ మీరు ఆందోళన పడతారనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ఎవరికైతే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉండామో, ఇచ్చి ఉండిన ప్రతి లబ్ధిదారునికి, ప్రతి అక్కకు, చెల్లెలకు ఇదే పద్ధతిలోనే రిజిస్టర్ చేసి మీ పత్రాలు మీకు మళ్ళీ అందుతాయి. ఇప్పుడు మొదటి విడతగా మా చేతికి రిజిస్ట్రేషన్ అయిన పట్టాలు 13,000 వచ్చినాయి కాబట్టి మరొక 7,000 8,000 రావాల్సినవి వచ్చేదానికి ఒక వారం టైం పట్టచ్చు కాబట్టి కాలయాపన చేయకుండా 20,000 మందిని ఒకేసారి సమీకరించడం అనేది ఆ స్కూల్లో సరిపోదు కాబట్టి వచ్చిన ఈ 13,000ను మొదటి విడతగా ఇచ్చేసి రెండో విడత కమిషనర్ గారు చెప్పినట్టు మరొక వారానికి వస్తే ఆ వచ్చిన 7,000 8,000 ఉండే వాళ్ళకు కూడా మళ్ళీ మున్సిపల్ అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లోనే సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకి ఇస్తాం.
టోటల్గా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు మనం ఇచ్చి ఉండామో, లబ్ధిదారులుగా మీ దగ్గర డాక్యుమెంట్ ఇళ్ల పట్టా ఉందో వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ కాగితాలు ఇచ్చే బాధ్యత మాదే. అది ఒక వారమా 10 రోజుల. ఈ విషయాన్ని లబ్ధిదారుడు ప్రతి ఒక్కరూ అవగాహన ఉండగలిగి అర్థం చేసుకొని ఉండాలని చెప్పి సచివాలయ సిబ్బంది మీద, వాలంటీర్ సిబ్బంది మీద, కౌన్సిలర్ల మీద ఒత్తిడి చేయకుండా ఒక్క వారం ఆగితే మీ డాక్యుమెంట్లు కూడా వస్తాయని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాంను జయప్రదం చేసే విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించిన సూచనలు ఎవరైనా సచివాలయ సిబ్బంది యువకులు కానీ అమ్మాయిలు కానీ ఏ పాత్రికేయ మిత్రుడైనా ఏ ప్రజాప్రతినిధి అయినా సలహాలు ఇస్తే కాసేపు దాని గురించి మనం మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు.